ఈ అరణ్యపు ప్రతి వృక్షం ఒకప్పుడు కామంతో రగిలిపోయిన మనిషే. ఈ అరణ్యానికి ఒక రహస్యం ఉంది. సూర్యుడు అస్తమించి చీకటి కమ్మిన తర్వాతే అది ప్రాణం పోసుకుంటుంది. ప్రతి పౌర్ణమి రాత్రి చంద్రుడి వెన్నెల్లో తడిసిన ఈ అడవి ఎంత అందంగా ఉంటుందో అంతకు మించి నిగూఢంగా మారుతుంది. మా పెద్దలు చెబుతుంటారు, ఈ అడవిలో ఒక శాపం నివసిస్తుందని. విన్న పిల్లల కళ్ళల్లో భయం, ఆసక్తి నిండుకుంది. కనుల ముందు మెరుస్తున్న ఈ అడవిలోనే ఒకప్పుడు భయంకరమైన యక్షిణి ఉండేదట. ఆమె తన అందంతో పాటసారులను కట్టిపడేసి తమను తాకగానే వారిని వృక్షాలుగా మార్చేసేది. ఈ అరణ్యపు ప్రతి వృక్షం ఒకప్పుడు కామంతో రగిలిపోయిన మనిషే. వారి మౌనమే ఈ గాలిలో శాశ్వతంగా ప్రతిధ్వనిస్తున్నాయి. దేవలోకంలో మధురిమ అనే అప్సరస ఉండేది. ఆమె నృత్యం ముల్లోకాలను కట్టిపడేసే సౌందర్యం. ప్రతి కదలిక ఒక కవిత్వం, ప్రతి అడుగు ఒక అద్భుతం. కానీ అహంకారం ఆమె కళ్ళను కప్పింది. జ్ఞానాన్ని అలక్ష్యం చేసి ఒక మహర్షిని అగౌరవపరిచింది. ఆమె నిర్లక్ష్యం మహర్షి కోపాన్ని రాజేసింది. అతని ప్రతి నిట్టూర్పు శాపమై పలికింది. ఆ మహర్షి శాపం ఆమె దివ్యత్వాన్ని చీకటిలో బంధించి యక్షిణిగా ఈ అరణ్యానికి పంపించింది. అప్సరస నుండి యక్షిణిగా మారిన ఆమె తన శాపభారంతో ఈ అరణ్యంలో జీవించసాగింది. ఆమె అందం ఆమెకు శిక్షగా మారింది. కోరికతో చూసిన ప్రతి చూపు ఆమెను మరింతగా బాధించింది. ఆమె కోపం ఆమెను రక్షించలేదు. అది కేవలం ఆమె శాపాన్ని, ఆమె బాధను మాత్రమే పెంచింది. ప్రతి పౌర్ణమి రాత్రి తన శాప విముక్తి కోసం ఆమె శివాలయానికి వస్తుంది. శివుని పూజిస్తున్నప్పుడు ఆమె తనను తాను మర్చిపోతుంది. ఆమెలోని రాక్షసత్వం అంతరించి అసలు రూపం వెలుగులోకి వస్తుంది. ఆ మార్గంలోనే ఒక యువ అన్వేషకుడు సిద్ధార్థ్ అనే దేశాటనలో అలసి ఆ శివాలయం వద్ద విశ్రాంతి తీసుకోవడానికి వచ్చాడు. సిద్ధార్థ్ యక్షిణిని మొదటిసారి చూశాడు. అతని కళ్ళల్లో ఆశ్చర్యం. ఆమె దివ్యత్వాన్ని చూసి ముగ్ధుడయ్యాడు. అతని చూపులో భయం లేదు, కేవలం పవిత్రమైన ఆరాధన. ఆమె అందం అతని హృదయాన్ని తాకింది. అతని పెదవులపై ఒక నిస్వార్థమైన చిరునవ్వును వికసించింది.
ఆమె పూజ ముగించుకొని లేవగానే సిద్ధార్థ గౌరవంగా చేతులు జోడించాడు. ఆమె కళ్ళల్లో అతని పవిత్రమైన చూపు ఒక అదృశ్య స్వరంలా తాకింది. ఎప్పుడూ కామంతో చూసే లోకం మధ్య ఈ నిస్వార్థ చూపు ఆమెను ఆశ్చర్యపరిచింది. సిద్ధార్థ్ ఆమెకు తనను తాను పరిచయం చేసుకున్నాడు. అతని చూపులో ప్రేమ తప్ప మరేదీ లేదు. ఆమె దూరంగా జరిగినా అతను ఆమెను అనుసరించాడు. అతని ప్రేమలో స్వార్థం లేదని ఆమెకు క్రమంగా అర్థమైంది. ఆమె తన గతం గురించి, తన శాపం గురించి, తన బాధ గురించి అతనికి వివరించింది. ఆమె కళ్ళలో భయం, అతని కళ్ళల్లో కరుణ. సిద్ధార్థ్ ఆమె మాటలను శ్రద్ధగా విన్నాడు. అతని మనస్సులో భయం లేదు, కేవలం ఆమె బాధను అర్థం చేసుకునే తపన ఉంది. ఆమె కథనం వారిద్దరి మధ్య ఒక అదృశ్య బంధాన్ని ఏర్పరిచింది. వారి చూపుల్లో ఒక కొత్త అర్థం, ఒక కొత్త అనుబంధం తొణికిసలాడింది. సిద్ధార్థ్ ఆమె ముందు మోకరిల్లాడు. నీవు లేని నా జీవితం పోయినా పర్వాలేదు, నీ ప్రేమ నాకు కావాలి అని ప్రకటించాడు. ఆమె గుండెల్లో తుఫాను రేగింది. అతని నిస్వార్థ ప్రేమను అంగీకరించాలా లేక శాపం నుండి కాపాడాలా? ఆమె వేదనను చూసి సిద్ధార్థ్ ఆమె చేతిని తాకడానికి ముందుకు వెళ్ళాడు. అతని చూపులో ప్రేమ తప్ప మరేదీ లేదు. ఆమె కళ్ళల్లో భయం, బాధ నిండి తన ప్రేమకు మరొకరు బలి అవుతున్నారని గ్రహించింది. నీకు ముందే చెప్పాను కదా నన్ను తాకవద్దు అని అని వేదనగా అరిచింది. కానీ సిద్ధార్థ ముఖంపై భయం లేదు, ఒక దివ్యమైన ఆనందం, సంతృప్తి. నీ ప్రేమ నాకు దక్కింది అని మౌనంగా పలికాడు. తన ప్రేమకు ఇచ్చిన బలిని చూసి యక్షిని హృదయం వేదనతో పగిలింది. కన్నీళ్ళు ఆపలేకపోయింది. ఆ చెట్టు నుండి నీ ప్రేమ నాకు దక్కింది అనే మాట అడవిలో శాశ్వతంగా ప్రతిధ్వనించింది. సిద్ధార్థ్ ప్రేమ ఆమెలోని రాక్షసత్వాన్ని దహించి శాపాన్ని పూర్తిగా విముక్తి చేసింది. ప్రేమ శాపాన్ని విముక్తి చేస్తుంది, మోక్షాన్ని ప్రసాదిస్తుంది.